ఈరోజు దేవుని మాట మట్టల ఆదివారం. మట్టలంటే ఏమిటి? అసలు మట్టలు ఎక్కడ వేశారు? ఇవి తెలుసుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయం చూడండి. వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బేత్పగే బేతనియ అను గ్రామంలోకి వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని పిలిచి ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును. ఈ కట్టబడిన గాడిద పిల్లను దేవుడు ఎంచుకున్నాడు. మనం కూడా పాపం శాపంతో కట్టబడి ఉన్న మనల్ని దేవుడు చూశాడు. చూడండి, దాని మీద ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవడైనాను మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి, తక్షణమే అతడు దాన్ని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను. వారు వెళ్ళగానే వీధిలో ఇంటి బయట తల వాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దానిని విప్పుచుండగా అక్కడ నిల్చున్న వారిలో కొందరు, మీరేం చేయుచున్నారు, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. వారు ఆ గాడిద పిల్లని యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడగునను పరచరి. కొందరు తమ పొలములలో నరికిన కొమ్మలను పరచిరి. మరియు ముందు వెలుచుండిన వారును వెనుక వచ్చుండిన వారును, జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున 12 మందితో కూడా బేతనియకు వెళ్ళెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కట్టబడిన గాడిద పిల్లను దేవుడు ఎంచుకున్నాడు. అది విడవబడి అటు ఇటు గంతులు వేస్తూ అది కట్టబడకుండా ఉన్నదాన్ని ఎంచుకోలేదు దేవుడు. కట్టబడిన గాడిద పిల్లను ఎంచుకున్నాడు. మనం కూడా మన సమస్యలనే కట్టులతో బంధింపబడినప్పుడు దేవుడు మనల్ని ఆయన ఎంచుకున్నాడు, ప్రేమించాడు, ఆయన రక్షణ ఇచ్చాడు. చూడండి, వారు ఆ గాడిద పిల్లని యేసునొద్దకు తోలుకుని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. దేవుడు ఏమని చెప్పాడా? చెప్పలేదు.
దేవునికి వారు వేశారు, సమర్పించుకున్నారు. ఏం సమర్పించుకున్నారు? బట్టలు. ఈ యొక్క బట్టలను గాడిద పిల్లను మీద వేశారు. ఎందుకు వేశారు? వారి యొక్క సంతోషము, ఆనందము, ఆ యొక్క దేవుని కొనియాడటం, పూజించడం, ఆయన గౌరవించడం, ఆ యొక్క విధానాన్ని మనం చూస్తున్నాం. తమ బట్టలను గాడిద పిల్ల మీద వేశారు. అనేకులు తమ బట్టలను దారి పొడగునను పరచరి. గాడిద పిల్ల మీద వేయడమే కాకుండా దారి పొడవునను కూడా బట్టలు పరిచారంట. కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరిచరి. ఏం పరిచారు? పొలాల్లో చెట్లు ఉంటాయి కదా, ఆ నరికిన కొమ్మలను కూడా పరిచారంట. మరియు ముందు వెలుచుండిన వారును వెనక వచ్చుండిన వారును, దేవునికి ముందు ఉన్నారు, వెనకాల ఉన్నారు. జయము ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యం స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. మరి ఈరోజు వాక్యం వింటున్న మనమందరము తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆనాడు బట్టలు పరిచారు, కొమ్మలు పరిచారు. మరి దేవుడు త్యాగం చేశాడు, సిలువలో మన కొరకు త్యాగం చేశాడు ఆయన. మరి ఇప్పుడు నువ్వు ఏం పరచాలి? బట్టలను పరచాలా, కొమ్మలను పట్టుకోవాలా, లేకపోతే ఏం చేయాలి? నీకు ఇచ్చిన రక్షణ నువ్వు గట్టిగా పట్టుకోవాలి. నువ్వేం పరవాలి? నీ హృదయాన్ని సమర్పించాలి. దాన్ని ఏం చేయాలి? దాన్ని పరవాలి. చూడండి, అనేకులు పొడవునా పరచరి. మనమేం పరచాలి? మన హృదయాన్ని దేవునికి పరచాలి. అంటే ఏంటి? సమర్పించాలి. పరచడం అంటే ఏంటి? ఏదైనా మనం ఒక వస్తువును ఇచ్చిన తర్వాత తీసుకుంటామా? తీసుకోం కదా. అలాగే మన హృదయాన్ని పవిత్రపరిచిన ఆ దేవాది దేవుడు మన హృదయాన్ని పవిత్రపరిచాడు, శుభ్రపరిచాడు. ఈ హృదయంలో ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలి. ఈ హృదయాన్ని దేవుని ఎదుట మనం పరచాలి. అంతేగాని అది మరలా దాన్ని తీసుకొని మరలా దాన్ని చెత్తతో నింపుకోవడం కాదు. మన హృదయాన్ని దేవునికి సమర్పించాలి. గాడిద లాంటి స్వభావం కలిగిన ఆయన మనల్ని ఎంచుకున్నాడు. గాడిద మాట వింటుందా? వినదు. వింటుందా? వినదు, అస్సలు వినదు గాడిద పిల్ల. అందుకే దాన్ని ఏం చేశారు? అది ఎటు వెళ్ళిపోతుందో అని దాన్ని కట్టివేయడం జరిగింది. అయితే దేవుడు దాన్ని ఎంచుకున్నాడు. మనం కూడా దేవుని యొక్క మాట తెలియనప్పుడు, దేవుని యొక్క ప్రేమ తెలియనప్పుడు ఎటేటో వెళ్ళిపోయాం, వేరొక స్థలానికి, వేరొక స్థలానికి. అదే స్థలము అది ఆ స్థలం ఏంటి? హృదయం అనే స్థలాన్ని మనం ఏం చేసాం? అపరిశుభ్రం చేసాం. ఎప్పుడైతే దేవుడు మనల్ని ఆ యొక్క బానిస సంకెళ్ళను, అంటే ఏంటి, పాపంతో శాపంతో ఉన్న మనల్ని ఎప్పుడైతే మన కట్లను, బంధింపబడి కట్లతో ఉన్నామో, ఆయన ఎప్పుడైతే తీసివేశాడో ఇప్పుడు మనం స్వేచ్ఛగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం, ఆయన సన్నిధికి వెళ్తున్నాం, ఆయన ప్రేమ గురించి తెలుసుకుంటున్నాం, ఆయన మనకు చేస్తున్న కార్యాలను మనం గుర్తెరుగుతున్నాం. మరి మనం ఏం చేయాలి? స్తుతించాలి. ఆనాడు స్తుతించారు, ఆనాడు స్తుతించారు. మరి ఈనాడు మనం ఏం చేయాలి? రక్షణించినందుకు మనం ఎప్పుడూ స్తుతించాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి. వారు దేవుని ఘనపరిచారు, గౌరవించారు. అంత మాత్రమే కాకుండా వారి యొక్క బట్టలను కూడా, వారికున్న బట్టలను కూడా పరిచారు. మరి నీకేముంది? నీ యొక్క దేవుడు నిన్నేమడుగుతున్నాడు? నీ హృదయాన్ని అడుగుతున్నాడు. వేరొక దాన్ని వేరొక దాన్ని అడగట్లేదు. ఆనాడు ఆ ప్రజలు కొమ్మలు పరిచారు, బట్టలు పరిచారు. ఈనాడు నిన్ను నీ బట్టలు అడగట్లేదు, కొమ్మలు అడగట్లా, కేవలం నీ హృదయాన్ని మాత్రమే అడుగుతున్నాడు. నీ హృదయంలో ఆయనకు స్థలం ఇస్తే ఆయన నీ యొక్క హృదయంలో కొలువై ఉండి నీ జీవితంలో అనేక కార్యాలు చేస్తూ నిన్ను క్షేమంగా, సుఖంగా, సౌఖ్యంగా నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఆనాడు ప్రభా నాయన తండ్రి నాయన, నువ్వు గాడిద పిల్లను ఎక్కినప్పుడు ప్రభా నాయన దారి పొడవునా తండ్రి యేసయ్య బట్టలు పరిచారు, కొమ్మలు పరిచారయ్యా. తండ్రి నువ్వు మా కొరకు ప్రాణాన్ని అర్పించావయ్యా. తండ్రి నువ్వు బట్టలు అడగడం లేదు, కొమ్మలు అడగట్లేదయ్యా. తండ్రి యేసయ్య హృదయాన్ని అడుగుతున్నావు ప్రభా. తండ్రి నువ్వు ఇచ్చిన రక్షణ అనే వస్త్రాన్ని కాపాడుకుంటూ ఈ హృదయాన్ని ప్రభా అన్ని వేళలా ప్రభా నాయన నీకు కొలువై ఉండులాగను చూసుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించి తనని మేళతో నింపండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.